హాయ్ ఫ్రెండ్స్, నేను ఈరోజు అనుమానం అనే టాపిక్ గురించి మాట్లాడదలిచాను. మనుషుల్లో ఉండే కొన్ని బలహీనతల్లో అనుమానం అనేది ఒక బలహీనత. ఈ అనుమానము ఒక పెనుభూతం లాంటిది. దీనిని మొదట్లోనే మనము తుంచేయకపోతే అది జీవితాన్ని నాశనం చేస్తుంది. అనుమానానికి మెయిన్ కారణం వచ్చేసి మనిషి చూడని విషయాల్ని, వినని విషయాల్ని నిజమని నమ్మడం, దాని ప్రకారం జీవితాల్ని డిసైడ్ చేసుకోవడం, ఇది పెద్ద తప్పు అండి. ఎప్పటి వరకైతే మనము కళ్ళారా చూడమో, చెవులారా వినమో, అలాంటి విషయాల్ని మనము అసలు ఎవరో చెప్పిన విషయాల్ని నమ్మడం కూడా ఒక అనుమానం వైపు ఇది దారితీస్తుంది. దీనివల్ల మంచి మనుషులు, మంచి సంబంధాలు, మంచి స్నేహాలు అన్నీ కూడా దెబ్బతింటాయి. కావున ఇలాంటి విషయాల పట్ల మనము జాగ్రత్త వహించవలసిన అవసరం ఎంతైనా ఉందని నేను భావిస్తూ సెలవు తీసుకుంటున్నాను.